నా దగ్గర అన్ని ఉన్నప్పుడు అందరూ వచ్చారు. బైబిల్ గ్రంథాన్ని పట్టుకున్నాను. బ్రతికించింది యేసు, పరమ వైద్యుడని యేసు ప్రభుని గురించి ప్రకటించడానికి కర్నూలు జిల్లా వదిలి కడప జిల్లాకు వచ్చాను. ఏ అక్క కానీ, ఏ చెల్లి కానీ, ఏ బంధువు కానీ, ఏ స్నేహితుడు నన్ను పట్టించుకోలేదు. యేసు ప్రభు నమ్ముకోక ముందు పట్టించుకున్నారు నన్ను అందరూ. యేసు ప్రభు నమ్ముకోక ముందు స్నేహితులు అంటే వచ్చారు. యేసు ప్రభు నమ్ముకోక ముందు నాతో తాగారు. యేసు ప్రభు నమ్ముకోక ముందు నావాడు, నా స్నేహితుడు అన్నారు. యేసు ప్రభు నమ్ముతున్న తర్వాత అందరూ దూరం అయిపోయారు. చివరకు కష్టాలు ఎదురయ్యాయి. యేసు ప్రభు నమ్ముకుంటే నీతిగా ఎప్పుడైతే బ్రతకాలనుకున్నావో,
ఎవరి ఇష్టానుసారం నెరవేర్చడానికి వచ్చాను నేను? అక్క, చెల్లి, బావ, బామార్ది, స్నేహితుల ఇష్టాన్ని కాదు. ఆ రోజుల్లో వాళ్ళ ఇష్టాలు, మన ఇష్టాలు, మన కష్టాలు పంచుకుంటాం. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఎవరైనా సరే దేవుని ఇష్టానుసారంగా జీవించాలనుకున్నప్పుడు బహుగా కష్టాలు. నా ప్రేమైన దేవుని బిడ్డారా, అందుకే దావీదుని ఏమన్నాడు?
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు.
మళ్ళీ ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దావీదు నా ఇష్టానుసారుడ మనుషుడు. ఈరోజు నేను మాంత్రికుడిగా ఉండి నా బ్రతుకుని మార్చి యేసు ప్రభుతో పిలువబడి ఆయన ఆయనను ఆకర్షించి నన్ను పిలుచుకున్నప్పుడు ఆయన ఇష్టాన్ని నెరవేర్చాలా, నా ఇష్ట ప్రకారం జీవించాలా? మీరే చెప్పండి. ఎవరి ఇష్టాన్ని నెరవేర్చాలి? మరి గట్టిగా చెప్పండి. దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటే కష్టాలు ఎదురవుతాయి. అవి ఎలా తెలుసా?